రైట్, అందరికీ నమస్తే అండి. చైతన్య కాలేజీలో జరుగుతున్న ఘటనలు మనం మరొక ముందే సిఎంఆర్ కాలేజ్, మేడ్చల్ జిల్లాకు సంబంధించినటువంటి సిఎంఆర్ కాలేజీలో, అది మహిళల క్యాంపస్లోకి వెళ్ళి వీడియోలు తీస్తున్నట్టుగా వివాదం జరుగుతుంది. నిన్న సాయంత్రం నుంచి అక్కడ చాలా తీవ్రమైన ఇబ్బందులతోటి పిల్లలందరూ ధర్నాలు కూడా చేస్తున్నారు. వార్డెన్ రావాలని కూడా ధర్నా చేస్తున్నారు. అంటే అక్కడ పరిస్థితి కానీ కాలేజ్ మేనేజ్మెంట్ ఎలా బిహేవ్ చేస్తుంది అనే దాని గురించి ఒకసారి మీరు తెలుసుకోవచ్చు. ఈ విషయంపై మనతో మాట్లాడడానికి స్టూడెంట్ ఆర్గనైజేషన్ నాయకులు పల్లె మురళి గారు మనతో ఉన్నారు. ఒకసారి ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అందరికీ. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, సుమారు ఒక రెండు మూడు నెలల నుంచి కాలేజీలలో అనేక సమస్యలు అనేవి జరుగుతూ ఉన్నాయి. విద్యార్థుల పట్ల సూసైడ్స్ జరుగుతూ ఉన్నాయి. చాలామంది విద్యార్థులు శ్రీ చైతన్య నారాయణ కాలేజీలలో మరణించినటువంటి పరిస్థితి ఉంది. దాని తర్వాత రీసెంట్గా మియాపూర్లో ఉన్నటువంటి పలు కాలేజీలలో విద్యార్థులను లెక్చరర్సే వేధించడం, ఇవన్నీ కూడా మనం చూసాం. ఇప్పుడు కొత్తగా ఏంటంటే మల్లారెడ్డి సంబంధించినటువంటి సిఎంఆర్ కాలేజీలో నిన్న రాత్రి అమ్మాయిలు వాళ్ళు ఏదైతే బాత్రూమ్లలో సీసీటీవీలు కనిపించినాయి అనే ఒక ఆరోపణతోని పెద్ద ఎత్తున కార్య <clears throat> పోరాటం అనేది చేస్తూ ఉన్నారు. అక్కడ అక్కడ సీసీ కెమెరాలు పెట్టినట్టు కూడా ఆనవాళ్ళు మనకు కిటికీలలో కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా అక్కడ ఏదైతే విద్యార్థులు ఈ వీడియోల పైన అనేక రూమర్స్ కూడా అక్కడ ఉన్నట్టు మనకు అక్కడ వెళ్ళిన విద్యార్థి సంఘాల నాయకులు చెప్పడం అనేది జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్కి విద్యార్థులు పలుమార్లు కంప్లైంట్ చేసినప్పటికీ కూడా వాళ్ళు పట్టించుకోలేకపోగా నిర్లక్ష్యంగా వ్యవహరించారు అనేది అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చెప్తా ఉన్నారు. ఏదైతే కాలేజ్ ప్రామిసెస్లో కెమెరా పెట్టినట్టు ఆనవాళ్ళు నిన్న రాత్రి ఒకటి గంటలకు
కాలేజ్ ప్రెమిసెస్లో పెట్టడం అనేది ఓ నార్మల్గా సెగ్మెంట్ చూసుకుంటే, పర్టికులర్గా వాళ్ళ ప్రైవేట్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ వీళ్ళు కెమెరాలు పెట్టారు అంటే ఇది ఫోన్లతో తీసారా, సీసీ కెమెరాలతో తీసారా అనేది ఎలా చూడొచ్చు మనం అసలు?
అది సీసీ కెమెరాలతో తీసిండ్రా ఫోన్తో తీసిండ్రా అనేది కాదు. మొత్తానికి ఏంటనంటే అక్కడ ఎవరైతే వీడియోస్ తీసినటువంటి ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో చేతులు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మీరు మీడియాలో చూస్తే
అదే స్క్రీన్ మీద చూస్తే వీళ్ళు చేతులతో పట్టుకొని ఎక్కినట్టు.
పట్టుకుని ఎక్కినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి.
అవును అవును.
మన క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు అంత లోపలికి వెళ్ళి అమ్మాయిల ప్రైవేట్ ప్లేసెస్లోకి వెళ్ళి వీడియోలు తీసేంత వరకు అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఏం చేస్తూ ఉన్నది, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వ్యవస్థ ఏం చేస్తున్నది
అంటే మేనేజ్మెంట్కి తెలిసే జరుగుతుంది అనుకోవచ్చా?
అనుకోవచ్చు. ఇప్పుడు మేనేజ్మెంట్ నిర్లక్ష్యం ఉందనేది అనుకోవచ్చు. తెల్
నిర్లక్ష్యం వరకు, ఎందుకంటే ఇప్పుడు అది ఆల్రెడీ కనిపిస్తుంది మనకి. సో మహిళల క్యాంపస్ అనేటప్పుడు
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రీతి మేడం ఎవరైతే అక్కడ ఉన్నటువంటి పిల్లలు నినాదాలు చేస్తూ ఉన్నారో వార్డెన్ రావాలని చెప్పి ప్రీతి మేడంకి కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు ఆ వీడియోలు తీసినోడు ఎవడో మీకు తెలియాలా, వాళ్ళని సొంగగారు చూస్తారా అని
అవును అవును స్టూడెంట్స్ని అడుగుతున్నారు.
స్టూడెంట్స్ని అడిగినటువంటి పరిస్థితి, స్టూడెంట్ అడిగినటువంటి పరిస్థితి మనకు అక్కడ ఉన్నటువంటి పిల్లలు చెప్తా ఉన్నారు.
ఏంది ఒక వార్డెన్ స్టూడెంట్ అలా మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు పర్టికులర్గా ఈ మేనేజ్మెంట్ సైడ్ నుంచి ఎంత నిర్లక్ష్యంగా ఉండడానికి అసలు రీజన్ ఏంటి? అంటే గతంలో ఆయన మినిస్టర్ ఉన్నారు కాబట్టి ఏం పర్లేదు చూసుకుంటారనే ఆలోచన ఏంటి అసలు?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎంఏ సిఎంఆర్ కానీ ఎంఎల్ఆర్ సిఎంఆర్ కానీ ఎంఎల్ఆర్ఐటి కానీ లేకపోతే సంబంధించినటువంటి మల్లారెడ్డి గ్రూప్లో ఉన్నటువంటి కాలేజీలు ఏవైనా కానీ అక్కడ విద్యార్థులకు కానీ అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కనీసం విలువ అనేది ఉండదు.
అంటే పిల్లలతో మాట్లాడే పద్ధతే కాదు కదా అది. అంటే కొంతమంది ఒక ఆరోపణ చేస్తున్నారు ఏంటంటే ఇది మేనేజ్మెంట్ సైడ్ నుంచి కాదు, అక్కడ వంట చేయడానికి ఎవరైతే వస్తారో సో వాళ్ళకి సంబంధించిన ఎవరైనా ఆకతాయిలు ఇలాంటి పని చేసి ఉంటారేమో అంటున్నారు.
సో ఎవరు చేసినా అది మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్లనే జరుగుతుంది. అక్కడ ఇప్పుడు అక్కడ సెక్యూరిటీ వ్యవస్థ ఉంటుంది, ప్రైవేట్ అంటే ఏదైతే కాలేజ్ వాళ్ళు పెట్టుకున్నటువంటి సెక్యూరిటీ వ్యవస్థ ఉంటుంది, అది ఏం చేస్తూ ఉంది?
హండ్రెడ్ పర్సెంట్.
నిద్రపోతా ఉన్నారా? ఒకవేళ వాళ్ళ చేయి దాటితే వాళ్ళు ఇమీడియట్గా కంప్లైంట్ చేయాలి, కంప్లైంట్ చేసి ప్రభుత్వం నుంచి సపోర్ట్ తీసుకోవాలి. కానీ వాళ్ళు ఏం తల్లిదండ్రులు అదేవిధంగా విద్యార్థులు ఇట్లా వీడియోస్ తీస్తున్నారని అనుమానాలు వ్యక్తం చేసినప్పుడు ఎందుకు కంప్లైంట్ రేజ్ చేయలేరు?
ఎవరైతే ఆ విద్యార్థిని వాళ్ళు అట్లా వీడియో తీస్తున్నారని చెప్పి చూసిన మహిళ ఎవరైతే ఉన్నారో విద్యార్థిని, ఆమె ఇప్పుడు కాలేజీ రావాలంటే కూడా భయపడుతుంది. ఆమెకి ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఎందుకు భయపడుతుంది అని అంటే చెప్తున్నాను కదా, ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలేజ్ మొత్తం కూడా ఎవరిది? మల్లారెడ్డి గారిది. ఇప్పుడు మల్లారెడ్డి అని అంటే ఆయన గతంలో మినిస్ట్రీ చేసిండ్రు, ప్రభుత్వ అండదండలు ఉంటాయి వాళ్ళకి. మళ్ళీ నన్ను ఏం చేస్తారో నేను కాలేజ్కి మేనేజ్మెంట్కి అగేన్స్ట్గా చెప్తే అనే ఒక భయంతో ఇప్పుడు ఆ విద్యార్థి కాలేజ్కి రాలేనటువంటి పరిస్థితి మనం తె
అంటే ఇప్పుడు ఎదురుగా వాళ్ళకి డబ్బులు కట్టి ఫీజులు కట్టి అక్కడ చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు ఆఖరి ఫ్యాకల్టీస్ భయపడుతున్నారు, ఎగ్జామ్స్ చదువు అంటే ఒక విధంగా భయపడుతూనే ఉన్నారు. సో ఇలాంటి ఘటనలు కూడా. సో అంటే మేనేజ్మెంట్ ఎంత నిర్లక్ష్యంగా ఉండడానికి కానీ, సో వీటికి కంప్లీట్గా మెయిన్ రీజన్ ఏదై ఉండొచ్చు మీ ఆలోచన?
వంద శాతం ఇది ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి మార్గదర్శకాలు, ప్రభుత్వం నుంచి వెళ్ళాల్సినటువంటి ఏదైతే హయ్యర్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్లు ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో లేదా డిగ్రీ యూనివర్సిటీ లెవెల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా కాలేజీలలో వెళ్ళి తనిఖీలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఏం ఏం జరుగుతూ ఉంది, ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, పిల్లలు మంచిగా సరైన ఫుడ్ పెడుతున్నారా లేదా, ఏమైనా సమస్యలు ఉన్నాయా లేదా అని ఏదైతే ప్రభుత్వ హాస్టళ్ళల్లో గతంలో వెళ్ళే వాళ్ళు ఇప్పుడు ఎవరు వెళ్తలేరు, అధికారులు అందరూ కూడా పుణ్యానికి.
అసలు వెళ్ళడానికైనా వాళ్ళకి చెప్పడానికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడానికి పైన అంటూ ఒకరు ఉండాలి కదా.
నేను చెప్పేది అదే. ఇప్పుడు గతంలో కూడా అంటే ఇప్పుడంటే మినిస్ట్రీ లేడు, నా మా డిమాండ్ కూడా అదే. ముఖ్యంగా ఏంటంటే ఏదైతే ప్ర ఎడ్యుకేషన్ మినిస్టర్ని ఇమీడియట్గా అపాయింట్ చేయాలి.
ఎడ్యుకేషన్ మినిస్టర్
ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంటేనే సరిగా పనిచేయరు ఈ అధికారులు. మీన్స్ అంటే అధికారులకు బ్యూరోక్రసీకి పైన ఒక లెజిస్లేటివ్ అథారిటేరియన్ ఉంటుంది. దీ వీళ్ళు లేకపోతే అసలే పనిచేయరు, జనరల్గానే పనిచేయరు ప్రభుత్వ అధికారులు. దా వాళ్ళని ఒత్తిడి చేసే వాళ్ళు లేకపోతే పని చేయడానికే సాధ్యం కాదు. కాబట్టి ఇమీడియట్గా ఎడ్యుకేషన్ మినిస్టర్ని అపాయింట్ చేయాలి. అదేవిధంగా ఏ అయితే మల్లారెడ్డి కాలేజ్లో జరుగుతున్నటువంటి సంఘటనను వెనువెంటనే పరిష్కరించి ఇలాంటి సంఘటనను జరగకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఇందులో ప్రభుత్వాన్ని కూడా పూర్తి బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు అప్పలంగా పర్మిషన్స్ ఇచ్చి పిల్లల్ని వాళ్ళ మీద వదిలేసి సైలెంట్గా కూర్చుంటా అంటే ప్రభుత్వంది కూడా సరైన పద్ధతి కాదు.
అంటే కాలేజ్ మేనేజ్మెంట్ కూడా ఇప్పుడు గతంలో శ్రీ చైతన్య కాలేజ్ విషయంలో చూసుకున్నా సరే, ఇప్పుడు ఈ కాలేజ్ విషయంలో చూసుకున్నా సరే, కాలేజ్ మేనేజ్మెంట్ ఏం చెప్తుందని అంటే మేమంతా కరెక్ట్గానే ఉన్నాము, కరెక్ట్గానే ప్రొటెక్ట్ చేస్తున్నాము, వాళ్ళకి సౌకర్యాలు ఏవైతే మేము కల్పించాలని ఫస్ట్ నుంచి మేము డిసైడ్ అయ్యి ఉన్నామో అవన్నీ కరెక్ట్గానే కల్పిస్తున్నాం, అయినా ఇలాంటి చిన్న చిన్న ఘటనలు జరుగుతున్నాయని చెప్తున్నారు. సో వీటిని పూర్తిగా నిర్మూలించడానికి ఎటువంటి ఇది కూడా స్టాండ్ తీసుకోవట్లేదు ఏ మేనేజ్మెంట్ కూడా.
ఎందుకు తీసుకోవట్లేదు అంటే ప్రభుత్వం నుంచే భయం అనేది లేదు. ప్రభుత్వం చట్టాలు ఉన్నాయి, మమ్మల్ని మా ఏదైనా చేస్తే మా కాలేజ్ సీజ్ అవుతుంది అనేటువంటిది ఆలోచన ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్లకు లేదు.
కనీసం ప్రభుత్వం సైడ్ నుంచి భయం లేకపోయినా ఎవరైతే పేరెంట్స్ ఉంటారో వాళ్ళ సైడ్ నుంచి అయినా ఒక భయం అనేది క్రియేట్ అవ్వాలి కదా.
పేరెంట్స్ నుంచి భయం, పేరెంట్స్ భయపడతారు. పిల్లే కాలేజ్ పిల్లల్ని కాలేజ్లో జాయిన్ చేసేంత వరకే పేరెంట్స్కి మేనేజ్మెంట్ భయపడతారు. ఒక్కసారి జాయిన్ చేసిన తర్వాత వాళ్ళ అండర్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఫీజులు కట్టేది ఉంటుంది.
ఒకసారి వాళ్ళ అండర్లోకి వెళ్ళాక వీళ్ళే భయపడాలి.
అనేక రకాలైనటువంటి తల్లిదండ్రులకు ఇబ్బందులు ఉంటాయి. కాలేజీకి వెళ్తే ఫీజులు కట్టాలి, అనేక రకాల ఇబ్బందులు, తల్లిదండ్రులే కొంచెం వెనకంజ చేసే పరిస్థితి ఉంటుంది.
సో మేనేజ్మెంట్కి పిల్లలతో కూడా తల్లిదండ్రులు కూడా భయపడుతున్నారు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ భయపడాల్సిన పరిస్థితిని
అందుకే ఇలాంటి ఘటనలు ఎక్కువ జరుగుతున్నాయి అన్నట్టు.
భయపడాల్సినటువంటి పరిస్థితిని మేనేజ్మెంట్లే క్రియేట్ చేస్తే అక్కడికి వెళ్తే ఫస్ట్ ఫీజు అడుగుతారు వాళ్ళు. ఏదైనా సమస్య గురించి మాట్లాడితే ఫీజు అడుగుతారు వాళ్ళు. మీ విద్యార్థి సమస్య పలానా సమస్య ఉంది మా మా కొడుక్కి అని అంటే మీ కొడుక్కి నాలుగు మార్కులు వస్తున్నాయని చెప్తారు. సో తల్లిదండ్రుల కాన్ఫిడెన్స్ దెబ్బతీసే విధంగా వాళ్ళు అక్కడ ఎలాగానే మాట్లాడతారు.
ఇప్పుడు రైట్, మీరు చెప్పినట్టుగా నాలుగు మార్కులు వస్తాయి, ఐదు మార్కులు వస్తాయి అని అంటే అవి చదివిస్తారనే కదా మనం ఆ కాలేజీలో జాయిన్ చేపిస్తుంది.
కాబట్టి
అవి చదివించకుండా ఆ రిజల్ట్ని మనకు చూపించడం ఏంటి?
అన్న నీకు తెలుసు నాకు తెలుసు, అది చదివిస్తారని పంపిస్తామని మనకు తెలుసు.
అంతే కదా,
మనలాంటి వాళ్ళు వెళ్తే నాలుగు మార్కులు ఎందుకు వచ్చినారా వెదవల్లారా అని మనం ప్రశ్నిస్తాం.
ఖచ్చితంగా అడుగుతాం, ఖచ్చితంగా అడుగుతాం.
కానీ ఏదైతే తల్లిదండ్రులు మేజర్గా ఇంజనీరింగ్ కాలేజ్లో ఏ కాలేజ్లో అని ఎయిటీ నైంటీ పర్సెంట్ ఇప్పుడున్న జనరేషన్ ఇంకా కూడా చదువుకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళకు వాళ్ళ హక్కుల గురించి తెలియదు. అందరికి తెలిసినా మాట్లాడేటువంటి శక్తి కూడా చాలా తక్కువ మందికి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ ప్రాక్టికల్స్ అనో ఇంటర్నల్ ఎక్స్టర్నల్ మార్క్స్ అనో అనేక రకాలైనటువంటి ఇబ్బందుల గురించి ఆలోచించి పిల్లలకి ఏమైనా ఇబ్బంది పెడతారో అని చెప్పి బ పేరెంట్స్ భయపడతారు.
సో ఎవరైతే ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నారో, ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇక్కడ మియాపూర్ కాలేజెస్లో చూసుకుంటే హరీష్ అనే ఫ్యాకల్టీ కానీ, సో ఇప్పుడు అక్కడ చేస్తున్న ఆకతాయిలో లేకపోతే అక్కడికి సంబంధించిన మేనేజ్మెంట్ స్టాఫా, ఎందుకంటే అక్కడ డీటెయిల్స్ ఎవరు అనేది కంప్లీట్గా బయటకు రాలేదు.
హ్మ్. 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 హ్మ్.
సో ఎవరైనా అయ్యి ఉండొచ్చు. వీళ్ళకి ఏంటంటే కంప్లీట్గా భయం లేదా? ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ హరీష్ గారి మీద కూడా ఎటువంటి యాక్షన్ తీసుకున్నట్టుగా ఏం కనబడట్లేదు. సో ఇప్పుడు ఫోక్సో చట్టం కింద అతని మీద కేసు నమోదు చేసాం అది ఇదని ఆ రోజు పోలీసులు చేసిన హడావుడి, లేకపోతే ఆ రోజు జరిగిన ఘటన ఇప్పుడు మీలాంటి యూనియన్ లీడర్లు వెళ్ళి మాట్లాడడం తప్ప నిజంగానే చర్యలు తీసుకున్నారా ఆ ఫ్యాకల్టీ మీద?
యాక్చువల్‌గా పోక్సో ఈడ ఇద్దరి మీద పోక్సో పడింది. ఒకటి భారతీ భవన్‌లో, ఇంకొక ఇంకొక శ్రీ చైతన్యలో. ఇద్దరి మీద పోక్సో యాక్ట్ కింద కంప్లెయింట్స్ రైజ్ చేసిండ్రు.
ఓకే.
కానీ ఒక్కరి మీద కంప్లెయింట్ ఫైల్ అయింది. ఇంకొకరిది మరి ఏమైందనేది మాకు ఆహ్, అంతుపట్టనట్టుంది. బహుశా పేరెంట్స్ కూడా వాళ్ళకి ఆహ్, ఆహ్, అంటే కాలేజ్ మేనేజ్‌మెంట్ చేసే ఒత్తిడికి బెండ్ అయిపోయినారేమో అని మేము భావిస్తాం.
అంటే ఒకవేళ అలాంటి అలాంటి పరిస్థితి కానీ రిపీట్ అయితే ఇప్పుడు అందులో ఎంతమంది అయితే మహిళా విద్యార్థులు ఉన్నారో వీళ్ళందరి మీద కూడా ఈ రోజు కాకపోతే రేపు ఎవరో ఒకరి మీద జరుగుతూనే ఉంటుంది కదా.
హ్మ్. అంటే ఆ ఫ్యాకల్టీని మేము అక్కడి నుంచి తీసేసినాం. తీసేసినాం ఆ ఫ్యాకల్టీని. మీ పిల్లలకి మీరు మమ్ ఇప్పుడు పేరెంట్స్‌ని వాళ్ళు కన్ని మనం కన్విన్స్ అవ్వం.
తీసేస్తే అది అయిపోతుందా?
మేము కన్విన్స్ అవ్వం. కానీ అక్కడ అంటిల్ అన్‌లెస్ పేరెంట్స్ సపోర్ట్ చేయకపోతే ఏ యూనియన్ వచ్చి కూడా ఏం చేయదు. అది అక్కడ హ్మ్.
అంటే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, సరే ఎవరైతే ఒక ఫ్యాకల్టీ అలా మిస్బిహేవ్ చేశారో తన్ని వాళ్ళు తీసేస్తారు, సరే అతని మీద కేసు పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కేసు పెట్టిన తర్వాత కేసు కూడా ముందుకు వెళ్ళనివ్వకుండా అది అక్కడ హోల్డ్ చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సరే కొత్త ఫ్యాకల్టీ వస్తాడు, సో తను కూడా అదే దారిలో వెళ్ళడానికి అవకాశం ఉంది కదా, ఎందుకంటే ఎటువంటి
హ్మ్. హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటది. ఎప్పుడైతే చట్టం తన పని తను చేసుకుంటూ పోయి నేరస్తులకు శిక్ష వే వేస్తదో అప్పుడు మాత్రమే భయం అనేది ఉంటది. ఎంతవరకు కాంప్రమైజ్ చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మనం అర్థం చేసుకోవచ్చు. వ్యవస్థ అంటే ఇప్పుడు మొన్న కంప్లైంట్ రేజ్ చేసినాం.
అవును
అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ సీరియస్‌గా తీసుకొని తల్లిదండ్రులకు సుమోటోగా మేము తీసుకుంటున్నాం కంప్లైంట్. సుమోటోగా మేము కంప్లైంట్ తీసుకుంటున్నాం. ఇది అమ్మాయికి సంబంధించిన, అమ్మాయికి రక్షణకు సంబంధించినది.
అవును
కాబట్టి మేము వెను వెంటనే వీటి మీద వీటి మీద యాక్షన్ తీసుకుంటున్నాము. మీకు సంబంధం లేదు, మీరు కంప్లైంట్ పెట్టకపోయినా మేము తీసుకుంటున్నామని కంప్లైంట్ సుమోటోగా తీసుకుంటే అప్పుడు మేనేజ్మెంట్ కూడా భయపడుతుంది.
భయపడుతుంది. అదే. సో అలా ఎందుకు తీసుకోరు?
సో అది చేయడం లేదు, ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ చేయడం లేదు. అది ఈ పూర్తిగా ఏదైతే శ్రీ చైతన్య, నారాయణ, మల్లారెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి ఉన్నటువంటి కాలేజీలు అన్నీ కూడా రాజకీయ నాయకులకు సంబంధించిన కాలేజీలు ఇవన్నీ.
సో అందుకనే వీళ్ళు యాక్షన్ తీసుకోవట్లేదా, అంతేనా?
హండ్రెడ్ పర్సెంట్ అంతే.
సో ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉంటాయి కానీ వీళ్ళైతే యాక్షన్ తీసుకునే పరిస్థితి అయితే కనబడదు.
యాక్షన్ తీసుకోవాలి. తీసుకో తీసుకోకపోతే ఇలాంటి సంఘటనలు ఇంకా పునః పునరావృతం అవుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఏదైతే అమ్మాయిల మీద జరుగుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయో వీటి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి.
అక్కడ ఉన్నటువంటి పోలీస్ అథారిటేరియన్స్కే పూర్తి బాధ్యతలు ఇవ్వాలి. అక్కడ ఏ సంఘటన జరిగినా మీదే బాధ్యత, మీరు సస్పెండ్ అవుతారనేటువంటి ఉత్తర్వులు జారీ చేసి, అదేవిధంగా ఏదైతే మల్లారెడ్డి లాంటి కాలేజీలలో తల్లిదండ్రులు లక్షలు పెట్టి పుస్తకాలు తాకట్టు పెట్టి అక్కడ ఫీజులు కట్టి చదివిపిస్తూ ఉంటే ఆ పిల్లలకి అక్కడ రక్షణ లేదు అని అంటే వాళ్ళు ఇప్పుడు ఏ కాలేజీకి వెళ్తారు?
అవును.
మధ్యంతరాన మధ్యంతరాన కాలేజీలలోకి వెళ్ళే పరిస్థితి లేదు.
సో వాళ్ళకి ఇయర్ పోతుంది.
అక్కడనే ఉంచాలి అనే అంటే అక్కడ ఉన్నటువంటి సమస్యలు అక్కడ ఉన్నాయి. కాబట్టి వెను వెంటనే ఈ విద్యా వ్యవస్థ ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి నిద్రపోతూ ఉంది, వీళ్ళు నిద్ర లేవాలంటే ఇమ్మీడియట్గా ఏదైతే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారో ఎడ్యు ఎడ్యుకేషన్ మినిస్ట్రీ వేరే వాళ్ళకి అప్పచెప్పి దీని మీద పూర్తి కేంద్రం ఎడ్యుకేషన్ మినిస్ట్రీ కూడా పూర్తిగా రేవంత్ రెడ్డి చేతిలోనే ఉంది ఉంది సీఎం సీఎం గారి చేతిలోనే ఉంది.
సో ఇప్పటి వరకు ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు కదా ప్రస్తుతానికి, ఉంది సీఎం గారి చేతిలోనే ఉంది ప్రస్తుతానికి. అవును.
కాబట్టి అది ఎవరికన్నా ఇచ్చి దాని దాంట్లో సమర్థులు చాలామంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో, అది ఎవరికన్నా ఇచ్చి పూర్తిగా విద్యారంగాన్ని ప పటిష్టం చేసి ఇక్కడ ఉన్న ఈ సమస్యలు నివృత్తి చేసే విధంగా కృషి చేయాలని మేము ఏఎఫ్డిఏ స్టేట్ కమిటీగా డిమాండ్ చేస్తాం.
సో ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండే, సో వాళ్ళు పరిపాలించిన పదేళ్లలో కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరో ఒకరు ఉండేవాళ్ళు. ఈ ప్రభుత్వం వచ్చిన వన్ ఇయర్లోనే ఇన్ని ఘటనలు జరుగుతున్నాయి. కారణం ఒక్క ఎడ్యుకేషన్ మినిస్టర్ లేకపోవడం ఒక్కటే కారణమా, ఇంకేదైనా కారణాలు ఉండొచ్చు?
మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. మీరు ఒక్కసారి చూడండి, పిఎస్ని ఎగ్జాంపుల్ తీసుకుందాం. సిఐ నిజాయితీ పరుడు ఉండంటే ఆటోమేటిక్గా నా వ్యవస్థ మొత్తం నిజాయితీగా పనిచేస్తుంది. సిఐ దండించి ఈ సమస్య ఏమైంది అని చెప్పి వెను వెంటనే అడిగేవాడు ఉండంటే ఎస్ఐలు అందరూ కానిస్టేబుల్ అందరూ వాళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు.
అవును.
అదేవిధంగా వ్యవస్థలో ముఖ్యమైనటువంటి ఇది ఈ ప్రోటోకాల్ ఏదైతే విద్యారంగానికి సంబంధించిందో వ్యవస్థలో మినిస్ట్రీ అనేది చాలా ముఖ్యం కాబట్టి వెను వెంటనే ఈ మినిస్ట్రీ లేకపోవడం వల్లనే ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కనీసం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే సీఎం ప్రతిదీ సీఎం దగ్గరికి వెళ్ళి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అంతే కదా.
ఏ రంగానికి సంబంధించి వాళ్ళు మినిస్ట్రీ ఉంటే మంచిగా ఉంటుందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెను వెంటనే ఎడ్యుకేషన్ మినిస్టర్ని అపాయింట్ చేయాలి. అపాయింట్ చేసి ఈ యొక్క సమస్యలన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెట్టాలని మేము సీఎం గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏఎఫ్డిఏ స్టేట్ కమిటీ తరఫున.
అసలు ఏదైతే ఇప్పుడు జరుగుతున్న ఘటన ఉందో, ఈ మల్లారెడ్డి గారి కాలేజీలో జరుగుతున్న ఘటన, దీన్ని అసలు కంప్లీట్గా నిర్మూలించే స్థాయికి తీసుకెళ్ళాలి, నిర్మూలించాలి, లేదా ఇలాంటి మళ్ళీ పునరుద్ధం కాకుండా చూసుకోవాలంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది?
ఇప్పుడు ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఏదైతే ప్రైవేటు సెక్యూరిటీని నియమించుకుంటున్నారో కాలేజ్ మేనేజ్మెంటు వీళ్ళ నుంచి ఎవ్రీ డే రిపోర్ట్ తీసుకోవాలి పోలీస్ స్టేషన్.
కాలేజ్ మేనేజ్మెంట్,
ప్రతి పోలీస్ స్టేషన్ ప్రతి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి అధికారులు సంబంధించిన ఏరియాలో ఉన్నటువంటి రెసిడెన్షియల్ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా మహిళలు ఉండేటివి, ఈ కాలేజీలలో ఏదైతే
పోలీస్ స్టేషన్లో. ఓకే. సో ఇవంతా భద్రతా దృష్ట్యా తీసుకోవాలంటారు.
తీసుకోవాలి, ఖచ్చితంగా రిపోర్ట్ తీసుకోవాలి.
ఆ, ఆ.
అక్కడ ఏం జరుగుతుంది ప్రతి ఒక్కటి వాళ్ళ నిఘాలో ఉం- ఉండాలి. ఆ అలాంటి చర్యలు తీసుకున్నప్పుడు మాత్రమే ఇలాంటి పునరావృతం కాకుండా ఉంటాయి.
ఓకే. సో ఈ ఘటనని మనము చూసే కోణం ఏదైతే ప్రస్తుతానికి చూస్తున్నామో మేనేజ్మెంట్ సైడ్ నుంచి కానీ లేదా పేరెంట్స్ సైడ్ నుంచి కానీ, సో ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని చెప్తున్నా సరే ఇది రిపీట్ అవుతూనే ఉంది. సో ఎక్కడ స్టాప్ అవ్వట్లేదు. కానీ ఇప్పుడు పిల్లలు వెళ్ళి ఇట్లా వార్డెన్ దగ్గర కంప్లైంట్ చెప్తే ఆ మేనేజ్మెంట్లో ఉన్న వార్డెను అలా రియాక్ట్ అవ్వడం అనేది సో ఎలా చూస్తారు మీరు? ఇప్పుడు అది ఒక ఆడపిల్లలతో మనం మాట్లాడే మాటలు కూడా కాదు.
అది ఇప్పుడు ఆ తను ఒక తల్లి అయితే అట్లా బిహేవ్ చేయదు అనుకుంటున్నాను నేను. ఒక నిజంగా ఆ పిల్లలు ఆమెకు అలాంటి పిల్లలు ఉంటే అట్లా బిహేవ్ చేయదు. కనీసం అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఒక మానవత్వం లేకుండా ఆ విధంగా మాట్లాడడం అనేది దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఆమె మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, ఆమెను ఆ కాలేజ్ నుంచి సస్పెండ్ చేయాలి అని మేము మా విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తాం.
సో అంటే ఇప్పుడు అక్కడ యూనియన్ సంఘాలు కానీ పిల్లలు కానీ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు కానీ యూనియన్ సంఘాలు కానీ నిన్న రాత్రి ధర్నా చేసి నిన్న రాత్రి ధర్నా చేసి పోలీసులు వచ్చారు, మాట్లాడారు, చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అయినా సరే మళ్ళీ ఈరోజు మార్నింగ్ మళ్ళీ ధర్నా చేశారు. ఎందుకంటే పిల్లలకి వాళ్ళు అనుకుంటుంది ఏదైతే చెప్తున్నారో దానికి సంబంధించి మేనేజ్మెంట్ కానీ పోలీసులు కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు అనే భావంతో పిల్లలు మళ్ళీ ధర్నా కూర్చోవలసిన పరిస్థితి.
ఇప్పుడు ఎట్లా తీసుకుంటారు పోలీసులు యాక్షన్ ఎట్లా తీసుకుంటారు? ఆయన గతంలో మినిస్టర్ ఆయా, ఇప్పుడు ఎమ్మెల్యే.
సో మినిస్టర్ అయినంత మాత్రాన ఆయన ఎట్లా చేసినా నడుస్తుందా ఏంటి దాని?
ఖచ్చితంగా నడుస్తుందండి. ఇప్పుడున్న వ్యవస్థలో అధికారం ఉంటే, పవర్ మేనేజ్మెంట్ ఉంటే వాళ్ళ మీద కేసులు కావు, వాళ్ళ కాలేజీలు సీజ్ కావు, వాళ్ళు ఎంచక్కా హ్యాపీగా బతికేస్తారు. కొన్ని వందల మంది పిల్లలు చచ్చిపోయినా కానీ వాళ్ళు మాత్రం హ్యాపీగా బతుకుతారు. వాళ్ళ చేతిలో చట్టాలు ఉన్నాయి. చట్టాలు అందరికి ఒకటేలాగా పనిచేయడం లేదు. ఇప్పుడు
చట్టాలు అనేవి అందరికి ఒకటేలా పనిచేయట్లేదు.
పనిచేయడం లేదు. చట్టాలు డబ్బున్నోళ్ళకి ఒకరు అంతే అంతే, హండ్రెడ్ పర్సెంట్.
గతంలో మినిస్టర్ అయింది కాబట్టి ఆయనకి చుట్టాలా పనిచేస్తాయా? అంతేనా? గతంలో ఆయన మినిస్టర్ ఉన్నాడు కాబట్టి చుట్టంలా పనిచేస్తాయా?
తీవ్రమైన ఒత్తిడి జరగకపోతే ఈ సంఘటనలో కేసు కూడా ఫైల్ కాదు, మీరు చూడండి. తీవ్రమైన ఒత్తిడి విద్యార్థి సంఘాలు కానీ లేకపోతే తల్లిదండ్రులు కానీ వచ్చి చెయ్యకపోతే ఈ సంఘటనల విషయంలో కేసులు కూడా కావు. అయినా నామమాత్రమైన కేసులు అయితే ఎవరి దారిలో వాళ్ళు బతుకుతారు మళ్ళీ, అంతే.
అంతే. సో పిల్లలకి న్యాయం జరగదు కేసు.
ఉమ్. లేదు జరిగేటువంటి అవకాశం ఇప్పుడు ఎప్పుడైతే ప్రభుత్వము బాధ్యత తీసుకొని బాధ్యత తీసుకొని వెను వెంటనే వెళ్ళి వాళ్ళందరి మీద కేసులు పెట్టి వాళ్ళందరినీ లోపలేసి తల్లిదండ్రులకు భరోసా ఇస్తే కదా మనం. ఇప్పటిదాకా కూడా మేనేజ్మెంట్ వచ్చి తల్లిదండ్రులతో మాట్లాడలేదు. అక్కడ యూనియన్ యూనియన్ ఎవరైతే వెళ్ళి అక్కడ ధర్నాలు చేస్తూ ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడలేదు.
అవును.
వీళ్ళు రోడ్ల మీద రోడ్ రోడ్డు గేట్ దగ్గర కూర్చొని ధర్నా చేస్తున్నారు.
ఆ పోలీసులు చూస్తే లోపల కూడా పోనివ్వట్లేదు.
పోలీసులు లోపల కొనియట్లేదు.
అవును.
సో దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? వ్యవస్థ ఎవరి సైడ్ ఉంది?
అసలు ఒక్క విషయం చెప్పండి, కాలేజీలో సమస్య ఉంది అని చెప్పి కాలేజ్ పిల్లలు ధర్నా చేస్తున్నారు, వాళ్ళకి మద్దతుగా పలు స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు ధర్నా చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
సో ఈ పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ పోలీస్ వ్యవస్థ రెండింటికి అడ్డుగోడల మధ్యలో ఉంది, ఇటు స్టూడెంట్స్కి వీళ్ళకి. అసలు వీళ్ళని ఎందుకు ఎంట్రీ చేయనివ్వకుండా ఆపుతున్నారు?
ప్రతి ప్రతి దాంట్లో ప్రతి పోరాటంలో పోలీసుల పాత్ర చాలా ఉంటుంది. ఎక్కడైతే న్యాయ
అంటే ఇందులో ఎలా చూడవచ్చు పర్టికులర్గా ఈ విషయంలో?
అదే చెప్తా ఉన్నా, ఇప్పుడు కొన్ని ప్రతి దానికి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతారు, బౌండరీస్.
బౌండరీస్ ఉంటాయి. అవును.
ఇప్పుడు నేను ఈరోజు ఏమంటా ఉన్నారంటే వాళ్ళందరూ మహిళలు కాబట్టి మీ యూనియన్లు అందరూ మగ పిల్లలు వచ్చారు కాబట్టి బయట నిలబడి పో, మీరు మీరు ఫైట్ చేయండి, కానీ బయట నిలబడి ఫైట్ చేయండి.
సో అంటే మహిళలు కాబట్టి మేము న్యాయం చేస్తాము, మీరు టెన్షన్ పడకండి అని చెప్పే పరిస్థితి లేదా?
లే న్యాయం చేస్తాము అని అంటా ఉన్నారు, కానీ ఇప్పటి వరకు వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలేంది? ఐదు మంది ఫోన్లు గుంజుకొని పెట్టుకున్నారు. ఐఫ
ఎవరివి, పిల్లలవా ఆర్గనైజేషన్ వాళ్ళవా?
ఆర్గనైజేషన్ వాళ్ళు ఎవరి మీద అయితే డౌట్స్ ఉన్నాయో ఈ వీడియోస్ వాళ్ళ ఫోన్లు ఉన్నాయని చెప్పేసి ఏదైతే వీళ్ళు వంట పని చేసేటువంటి ఆకతాయిలో లేకపోతే ఎవరో వీళ్ళ ఫోన్లు గుంజుకొని పెట్టినామని చెప్తా ఉన్నారు.
ఓకే.
వాళ్ళ మీద అంటే పూర్తి పోలీస్ కస్టడీలో ఉన్నట్టయితే చెప్ప చూపెట్టడం లేదు.
సో వాళ్ళు పోలీస్ కస్టడీలో ఉన్నారా పోనీ? ఓకే, ఖాళీ మాకు ఎవరి మీద అయితే అనుమానాలు ఉన్నాయో
వాళ్ళ ఫోన్లు ఫోన్లు తీసుకున్నాం అనేది తెలుస్తూ ఉంది,
చెప్తున్నారు తప్ప వాళ్ళనైతే కస్టడీలో తీసుకునే పరిస్థితి అయితే కనిపించట్లేదు.
కనిపించట్లేదు.
Okay right. ఈ కోణాన్ని అయితే మనం ఎలా చూడవచ్చు? మరో కోణం గురించి మళ్ళీ మాట్లాడదాం.